West central Bay of Bengal ఏర్పడిన అల్పపీడనం అది ఈరోజు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. West central and adjoin north west bay plus north Andhra and south Orissa ఈ ప్రాంతంలో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. అది క్రమేపీ ఈ వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు north Andhra and south Orissa మీదుగా సౌత్ ఛత్తీస్గఢ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు coming twenty four hours for period చూస్తే ఇటు కోస్టా ఆంధ్రాలో fairly wide spread rains record అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అలాగే కొన్ని జిల్లాలకైతే భారీ వర్ష సూచన కూడా ఇస్తున్నాం. ముఖ్యంగా ఇటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి, ఏలూరు ఈ మూడు జిల్లాలకి, అలాగే దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు కూడా భారీ వర్ష సూచన ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. అలాగే ఇటు Rayalaseema లో కూడా ఇటు తిరుపతి జిల్లాతో పాటు నా కర్నూలు, నంద్యాలకు కూడా భారీ వర్ష సూచన ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ ఈదురుగాలి ప్రభావం అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగం వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అలాగే sea roughness is also still continuing over the మన west central Bay of Bengal. అంచేత మన తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. Last twenty four hours rainfall record చూస్తే మన రాష్ట్రంలో అంటే పర్టికులర్లీ కోస్తా జిల్లాల్లో, ఒక కోస్టల్ Andhra Pradesh లో అయితే ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్ రైన్స్ అయితే రికార్డ్ అయ్యాయి విత్ మోడరేట్ ఇంటెన్సిటీ. అలాగే విజయనగరం జిల్లాలో మటుకి ఉన్నటువంటి పార్ పుష్పాటి రేగలో maximum highest rainfall seven centimetres record అయింది. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి వీరఘట్టంలో సిక్స్ సెంటీమీటర్స్ రికార్డ్. ఇది ఇంకొక టూ డేస్ కంటిన్యూ ఛాన్స్ ఉంది. గ్రాడ్యువల్గా మా రేపటి నుంచి తగ్గుముఖం పడతాయి.